Hi everyone, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఈ నెల నాలుగవ తేదీన అంటే రేపు బీఈడి అభ్యర్థుల యొక్క సచివాలయ ముట్టడి కార్యక్రమం అనేది ఉండడం జరిగింది. DSCకి ప్రిపేర్ అవుతున్నటువంటి ప్రతి ఒక్క అభ్యర్థి కూడా ఖచ్చితంగా మరి వివిధ జిల్లాల నుంచి మీరు కదలి రావాల్సిందిగా అందరి తరపు నుంచి నేను కోరుతున్నాను. ఎందుకు రావాలి సార్ అనేది మాట్లాడతాం వీడియోలో. DSCలో ఎస్ఏ అభ్యర్థులకు ఎంత అన్యాయం జరుగుతుందనేది గత కొద్ది సంవత్సరాలుగా ఇది ఆనవాయితీగా అదే విధంగా కొనసాగుతూనే ఉన్నది. నువ్వు ఎంత కష్టపడి చదివి బిఎడ్ చేసి ఆ తర్వాత టెట్ క్వాలిఫై అయ్యి తీరా నువ్వు DSCకి ప్రిపేర్ అవుతే అందులో నీ సబ్జెక్టుకు సంబంధించి ఒకటో రెండో పోస్టులు ఉంటాయి. అది కూడా ఓపెన్లో ఉండొచ్చు, నీ కేటగిరీలో ఉండొచ్చు, ఉండకపోవచ్చు, ఏమైనా జరగచ్చు. మరి ఈ పరిస్థితి ఎందుకు? ఎస్ఏ పోస్టులు ఎనభై శాతం డైరెక్ట్ రిక్రూట్మెంట్ చేస్తే గనక మనకు ఎక్కువ ఉద్యోగాలు వస్తాయి కదా. ఈ SGTలకు ఏదైతే ప్రమోషన్స్ ఉన్నాయో వాటిని ఆ శాతాన్ని మరి తగ్గిస్తే బాగుంటుంది కదా అనే దానిపైన మరి DSCలో ఎస్సీ అభ్యర్థులకు తీవ్రమైనటువంటి అన్యాయం జరుగుతుంది అనేటటువంటి పాయింట్ పైన మరి రేపు బీఈడి అభ్యర్థుల యొక్క సచివాలయ ముట్టడి కార్యక్రమం ఉన్నది. నోటిఫికేషన్ లేకుండా నువ్వు ఇంట్లో కూర్చొని, లైబ్రరీలో కూర్చొని, రూమ్ తీసుకొని కూర్చొని, ఎక్కడ కూర్చొని చదివినా కానీ ఏమీ ప్రయోజనం ఉండదు మిత్రమా. కదలిరండి. మన వాయిస్ అనేది చాలా గట్టిగా వినిపించినట్లయితే ఎప్పుడో రావాల్సినటువంటి dsc notification ఇప్పటి వరకు రాలేదు. ఒకవేళ వచ్చినా కానీ అందులో ఎస్ఏ పోస్టులు కనుక ఎక్కువ లేకపోతే కనుక మనము ఉద్యోగాలు సాధించేది ఏ విధంగా ఒక్కసారి ఆలోచించే ప్రయత్నం అయితే చేయండి. ఇక అంశంలోకి వెళ్ళినట్లయితే ఈ నెల నాలుగవ తేదీన అంటే రేపు బీఈడి అభ్యర్థుల సచివాలయ ముట్టడి కార్యక్రమం ఉన్నది. తెలంగాణ బీఈడి అభ్యర్థుల సంఘం ఆధ్వర్యంలో ఈ నెల నాలుగవ తేదీన సచివాలయ ముట్టడి కార్యక్రమాన్ని నిర్వహించనున్నట్లు ప్రకటించింది. ఈ మేరకు ఆ సంఘం వర్కింగ్ ప్రెసిడెంట్ పాండు సార్ కావచ్చు, అదేవిధంగా అశోక్ సార్ గాని, కిరణ్ కుమార్ సార్ గాని మంగళవారం ఒక ప్రకటన విడుదల చేయడం జరిగింది. ఈ నెల పదో పది నుంచి ఇక్కడ చూడండి, ఈ నెల పది నుంచి పద్నాలుగు వరకు యాదగిరిగుట్ట నుంచి హైదరాబాద్ లోని ఎస్సీఈఆర్టీ వరకు మహాపాదయాత్ర చేపడతామని కూడా తెలపడం అయితే జరిగిందనమాట. గత ఇరవై ఐదు ఏళ్లుగా dsc notification లో స్కూల్ అసిస్టెంట్ పోస్టులు, ఎస్ఏ పోస్టులు బీఈడి అభ్యర్థులకు కేవలం ముప్పై శాతం మాత్రమే ఇవ్వడం వల్ల తీవ్రమైనటువంటి అన్యాయానికి గురవుతున్నామని చెప్పేసి తెలిపారు. బీఈడి పూర్తి చేసి మరి అభ్యర్థులు నిరుద్యోగులుగా మారుతున్నారని చెప్పేసి పేర్కొన్నారు. మరి స్కూల్ అసిస్టెంట్ పోస్టులను నేరుగా ఎనభై శాతం భర్తీ చేయాలని చెప్పేసి డిమాండ్ చేశారు. మరి SGT నుంచి స్కూల్ అసిస్టెంట్ పదోన్నతుల కోటాను ఇరవై శాతానికి తగ్గించాలని కోరారనమాట. బీఈడి అభ్యర్థులను ప్రభుత్వం ఆదుకోవాలని చెప్పేసి తెలపడం అయితే జరిగింది. మరి బీఈడి అభ్యర్థుల యొక్క ప్రధానమైనటువంటి డిమాండ్లు ఏమున్నాయంటే కనుక ఎస్ఏ పోస్టుల్లో మరి ముప్పై శాతం మాత్రమే కోటా అనేది అన్యాయము. బీఈడి అభ్యర్థులకు నేరుగా ఎనభై శాతం కోటా అనేది ఇవ్వాలి. ఈ SGT నుంచి ఎస్ఏ పదోన్నతుల కోటాను ఇరవై శాతానికి తగ్గించాలి. బీఈడి పూర్తి చేసుకున్నటువంటి వాళ్ళు నిరుద్యోగులుగా అలాగే మిగిలిపోతున్నారు, మరి ఆదుకోవాలని చెప్పేసి ప్రధానమైనటువంటి డిమాండ్ అయితే చేస్తున్నారు. మరి నిరుద్యోగులకు అందరికీ కూడా మన యొక్క master T V education YouTube channel నుంచి ఒక వినతి ఏమిటి అంటే కనుక, మీరు ఈ యొక్క ఉద్యమంలో మరి భాగస్వాములు కాండి. ఇక్కడ బీఈడి అభ్యర్థుల ఉద్యమం కేవలం ఉద్యోగాల కోసమే కాదు, ఇది విద్యా వ్యవస్థలో సమానత్వం కోసం చేస్తున్నటువంటి పోరాటంగా మీరు భావించండి. రేపటి నాడు dsc notification మనకు ఐదు వేలు ఆరు వేలు అంటున్నారు, అందులో పోస్టులు లేకపోతే మరి ఏం చేస్తావు చెప్పండి. సో ఈ విధంగా ఆలోచించండి. ప్రతి ఒక్కరు కూడా మరి ఇందులో మరి పాల్గొనేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. అదేవిధంగా రేపు మరి సెక్రటేరియట్ ముట్టడి మనకు అన్ని జాబ్ నోటిఫికేషన్ విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ తెలంగాణ నిరుద్యోగ జేఏసీ కూడా మరి రేపే ఈ కార్యక్రమం కూడా ఉంది కాబట్టి మరి ఈ రెండు కార్యక్రమాలను మీరు విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాను. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you very much.